అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight. ఇవాళ మన రెసిపీ చూడబోయేది ఏంటంటే ఎండి చేప గుడ్డు కూర అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఒక నాలుగు గుడ్లు వేసుకుని ఉడికించుకోవాలి. అలాగే ఇలాగ ఒక ఐదారు ఎండు చేప ముక్కలు తీసుకొని ఇలాగ నీళ్ళు వేసుకుని నానపెట్టుకొని శుభ్రం కడిగి తీసి పెట్టుకోవాలి. గుడ్డు కూడా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇలాగ పొట్టు అంతా తీసుకోవాలి. ఇలాగ పొట్టు తీసి ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి తీసి పెట్టుకుని ఎండు చేప ముక్కల్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ రెండు వైపును బాగా ఫ్రై చేసుకొని ఇలాగ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉడకపెట్టిన గుడ్లను వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి గుడ్లను కూడా తీసేయాలి. ఇలాగా ఎండి చేపలు గుడ్లను ఇలాగ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇదే ఆయిల్లోనే ఒక పది పదిహేను ఎల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి ఇలా పొడవు కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు అయితే మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని బాగా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఆ ఉల్లిపాయలను కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వచ్చి ఇలాగా బాగా సగం వేగేంత వరకు వేపుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇలాగా సగం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక్క కప్పు వచ్చి సన్నగా తరిగిన టమాటాలు అయితే వేసుకోవాలి. ఇలాగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అయితే ఉప్పు వేసుకుంటే టమాటా వచ్చి తొందరగా మగ్గుతుంది. ఇలాగ బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత తీసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే కారపొడి అయితే వేసుకోవాలి. సరిపడైతే కారం వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే కారపొడి వేసుకుంటున్నాను. కొద్ది బాగా కారం తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు. కూరలకు కూడా నేను ఎక్కువ మసాలా వేయలేదు కాబట్టి సింపుల్గానే ఉంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని బాగా పిండి ఇప్పుడు ఆ చింతపండు పులుసుని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. మరి పులుసు వచ్చి ఎక్కువ వేసేయకూడదు, కొద్ది తక్కువ చూసుకుని వేసుకోవాలి.
ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీలో కొద్దిగా అయితే నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేప గుడ్లని రెండింటిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూడు నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూడు నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాము. ఇప్పుడైతే కూరలో ఉప్పు కారం అంతా సరిపోయిందో చూడాలి. నాకైతే కొద్దిగా అయితే ఉప్పు సరిపోలేదు, నేనైతే కొద్దిగా అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకొక నిమిషానికైతే మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఒక్క నిమిషం కూడా అయిపోయింది. చూసారా, గుమ్మ గుమ్మలాడే ఎండి చేప గుడ్డు కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి అయితే తప్పక ట్రై చేయండి. ట్రై చేసి మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ఎవరైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.